Hi friends, welcome to Amulya Lucky Home Food. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ kheema undalu. చూడగానే నోరూరించే ఎంతో సూపర్ టేస్టీగా ఉండే ఈ kheema undalu ఎలా తయారు చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఇప్పుడు చూసేద్దాం. మటన్ కీమా నేను 1 kg తీసుకున్నానండి. దీన్ని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో మనము కారం పొడి, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి, ఇందులో చెక్క, ఒక 4 లవంగాలు వేసి పౌడర్ చేసుకోండి, ధనియాల పొడి, ఇంకా ఒక చిన్న ఉల్లిగడ్డని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక kheema undalu ఎలా తయారు చేయాలో ప్రాసెస్ని ఇప్పుడు చూద్దాం. kheema ఉండల కోసం మనం తీసుకునే కీమా చాలా సన్నగా ఉండాలండి. అది మనం వాష్ చేసుకునేటప్పుడు గట్టిగా వాటర్ లేకుండా తీసి పెట్టుకోవాలి. ఆ తీసి పెట్టుకున్న ఈ మటన్ కీమాలో సరిపడా కారం, అందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, దాంట్లో ఒక 2 టీ స్పూన్ల ధనియాల పొడి వేసుకొని మనం చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని కూడా కొద్దిగా వేసుకోవాలి. కొబ్బరి పొడి ఎక్కువగా వేసుకోకండి, టేస్ట్ మారిపోతుంది. కొబ్బరి పొడి తక్కువగానే వేసుకోండి. మరి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని ఇప్పుడు దీన్ని మనము బాగా మిక్స్ చేసుకుందాం. ఈ మనం వేసుకున్న ఉప్పు, కారం, ఈ మసాలాలు అన్నీ ఈ మటన్ కీమాకి మొత్తం దానిలో కలిసిపోయేలాగా ఇలా బాగా మిక్స్ మనం తీసుకున్న మసాలాలు, ఉప్పు, కారం ఈ మటన్కి బాగా కలిసేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారుగా, మన మసాలాలన్నీ మటన్కి పట్టేలాగా బాగా ఇలా కలుపుకోవాలి. ఉప్పు, కారం, ఏదైనా మసాలా కనుక మీకు తగ్గినట్లు అనిపిస్తే మధ్యలో ఇప్పుడే వేసుకొని కలుపుకోండి. కొద్దిగా ఉప్పు తక్కువైంది, నేను వేసుకున్నాను. ఇందులో ఇలాగా బాగా మిక్స్ చేసుకొని ఇలాగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని మనము ఉండలుగా చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా ఈ మటన్ కీమాని ఇలాగా గట్టిగా ఒత్తుకుంటూ బాల్స్ లాగా ఉండలుగా చేసుకుని ఇలాగా పక్కన పెట్టుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం తీసుకున్న 1 kg మటన్ని కీమాని ఇలా బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, మన మటన్ కీమా ఉండల్ని ఇలా బాల్స్ లాగా చేసి పెట్టుకున్నాక ఒక వెడల్పాటి గిన్నెను తీసుకొని అందులో అడుగు భాగాన ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే మనం దీన్ని కదిలించమండి దీన్ని కుక్ చేసేటప్పుడు, కాబట్టి ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఇలాగా మనం తీసుకున్న గిన్నెలో ఆయిల్ వేసుకున్నాక మనం చేసి పెట్టుకున్న ఈ కీమా ఉండల్ని ఒకదాని పక్కన ఒకటి ఇలా సర్దుకుంటూ రావాలి. ఒకదాని మీద ఒకటి పెట్టుకోకండి, ఎందుకంటే అప్పుడు మనకు కీమా ఉండలు విడిపోతాయండి, అవి ఉండలుగా రావు మనకు కర్రీ. సో చూపించిన విధంగా అలాగా ఉండల్ని అమర్చుకుంటూ ఇలా పెట్టుకోవాలి. అలా మనం చేసి పెట్టుకున్న ఉండలన్నింటినీ ఇలా తీసుకున్న గిన్నెలో పెట్టుకోండి. చూసారు కదా, అలాగా ఒకదాని పక్కన ఒకటే ఉండాలి. మళ్ళీ దానిపై కొద్దిగా ఇలా ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే వీటిని కదిలించమండి మనము. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డను కూడా చేత్తో క్రష్ చేస్తూ అలాగా ఈ ఉండల పైన చల్లుకోండి. చూసారుగా, ఇలాగా అన్నీ పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసుకుని మనం ఏదైతే ఉండలన్నీ పెట్టుకున్నామో ఆ గిన్నెను పొయ్యి మీద పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకుందాం. సన్న మంట పైన 5 నిమిషాలు ఇలా ఉంచుకోవాలి. 5 నిమిషాల తర్వాత మనకు ఈ మటన్ నుంచి వాటర్ అనేవి బయటికి వస్తాయండి. చూసారు కదండి, వాటర్ అంతా అయిపోయాక ఇలాగ మనకు కొద్దిగా ఆయిల్ పైకి తేలుతుంది మన కర్రీలో నుంచి. దీంట్లో మనం ఏమాత్రము గరిటెను పెట్టుకోకూడదండి.
చూడండి, వాటర్ అంతా అయిపోయి ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు కొద్దిగా గరిటతో అలా మన బాల్స్ని కొద్దిగా జరుపుకుందాం, కానీ కలుపుకోకూడదండి. అలా కలుపుకున్నామంటే మన కీమా ఉండలు రావండి, అన్నీ స్మాష్ అయిపోతాయి. అలాగా చేత్తోనే గిన్నెను అలా కదుపుకొని చూడండి, అలా కొద్దిగా జరుపుకొని ఆయిల్ వచ్చిన తర్వాతే అండి, ఆయిల్ రాకముందు వాటర్ ఉన్నప్పుడు అలా చేసుకుంటే అన్నీ కీమా బాల్స్ లాగా రావండి. సో అలా చేసుకొని మళ్ళీ కొద్దిగా మంట మీడియంలో ఉంచుకొని ఉడికించు. ఒక 10 మినిట్స్ తర్వాత మన కీమా మటన్ అనేది ఉడకాలి కాబట్టి అలాగా వాటర్ అనేది ఉండల పైన కాకుండా సైడ్ నుంచి వాటర్ అలా పోసుకొని ఉడికించుకోవాలి. ఎందుకంటే మటన్ కూడా ఉడకాలి కదా. సో అలా వాటర్ వేసుకొని కొద్దిగా అలాగా చేత్తోనే గిన్నెను అలా కదిపించుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మటన్ ఉడికేంత వరకు వెయిట్ చేసి అలాగా వాటర్ అంతా వెళ్ళిపోయాయండి. మటన్ కూడా ఉడుకుతుంది. మటన్ బాగా మెత్తగా ఉడకాలండి, అలాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అంతా బాగా బయటికి వచ్చేసింది. మనము ఈ ఉండల్ని ఇలాగా సర్దుకుంటూనే ఉండాలి, కానీ కలుపుకోకూడదండి. ఇలా ఉంటేనే మనకు ఉండలు బాగా వస్తాయి. చూడండి, అలాగా మాడిపోకుండా కూడా చూసుకోవాలి. సో మన మటన్ కూడా ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. అంతేనండి, మటన్ బాగా ఉడికిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకుందాం. చూసారు కదండి, చాలా ఈజీగా ఇంకా సూపర్ టేస్ట్ అయిన యమ్మీ యమ్మీ ఈ మటన్ ఉండలు. చూడండి, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. సూపర్గా అందరూ సూపర్ అని అంటారండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఈ రెసిపీ చేసి మీరు ఆకట్టుకోవచ్చండి. చాలా సూపర్గా ఉంటుందండి. చూడండి, నిజంగా ఆ మటన్ టేస్టే వేరండి. అందుకే ఒక్కసారైనా ఈ మటన్ కీమా ఉండల్ని చేసుకొని టేస్ట్ చేయండి. సూపర్ సూపర్ అని ఆనందించండి. సో నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని కొత్త వంటకాల కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching.
Like, share, subscribe చేయండి. సబ్స్క్రైబ్ తీసుకోండి. సబ్స్క్రైబ్ తీసుకోండి.